Ponna chettu puttuka. ఒకప్పుడు ఒక దేశమందు భయంకరమైన బ్రహ్మరాక్షసి ఉండేది. అది భూలోకమంతా కలియ చుట్టూ దయాదాక్షిణ్యము లేకుండా ప్రజలను పశువులను పొట్టన పెట్టుకుంటూ ఉండేది. ఆ రాక్షసి పేరు తలుచుకుంటే చాలా జనం హడిలిపోయేవాళ్ళు. ఆ భయం చేత వాళ్ళు ఊర్లో మసలటమే మానుకొని తలుపులు బిగించి ఇళ్లల్లో కూర్చునేవాళ్ళు. అలా వాళ్ళు ఎంతకాలమని ఉండిపోగలరు? మనుషులు సంచరించకపోతే పనులు ఎలా సాగుతాయి? ప్రపంచం ఎలా నడుస్తుంది? నిజానికి ఇప్పుడు బ్రహ్మరాక్షసి భయం వల్ల రైతు పొలం దున్నటం లేదు, తోటమాలి మొక్కలు తడపటం లేదు. అందుచేత ఎక్కడి పనులు అక్కడనే నిలిచిపోయినాయి. ఈ విధంగా భూలోకంలో ప్రజలు నానా బాధలు పట్టం చూచి సూర్యమహారాజుకి జాలి వేసింది. 7 గుర్రాల రథం పైన ఆయన రోజూ వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ప్రజల కష్టాలు కల్లారా చూసి అయ్యో పాపం అనుకుంటూ ఉండేవాడు. ప్రజలు బాధలు ఎలా అయినా పోగొట్టి వాళ్లకు ఉపకారం చేయాలని సూర్యమహారాజుకి మనసులో గట్టి నిశ్చయం కలిగింది. మర్నాడు మహారాజు వజ్రాయుధం వంటి ఒక పెద్ద ఖడ్గాన్ని తీసి తలతలా మెరిసేటట్టుగా దానికి సానబెట్టాడు. తన బాణము అమ్ముల పొద చేత పట్టాడు. ఈవేళ ఎలా అయినా దుర్మార్గురాలైనటువంటి ఆ బ్రహ్మరాక్షసిని చంపి భూలోకంలో ప్రజలకు మేలు చేయాలి అని తను నిశ్చయం చేసుకొని ఆ నిశ్చయం ప్రకారం ఆచరించటానికి పూనుకున్నాడు. సూర్యమహారాజు తన 7 గుర్రాల రథం పైన భూలోకానికి దిగివచ్చి ఆ రాక్షసికి గురిపెట్టి ఒక బాణం వదిలాడు. ఆ రాక్షసి మాత్రం సామాన్యమైందా? మహారాజు మీదకి రంకెలు వేసుకుంటూ మింగేస్తా అని వచ్చింది. మహారాజుకు బ్రహ్మరాక్షసికి చాలాసేపు గొప్ప యుద్ధం జరిగింది. తన వద్ద ఏ విధమైన ఆయుధాలు లేకపోయినప్పటికీ రాక్షసి ఆయనకు చాలా కష్టం కలిగించింది. బాణాలతో కొట్టి కొట్టి లాభం లేక చివరికి మహారాజు తన ఖడ్గం ప్రయోగించాడు. ఒక్క వేటు వేసేసరికల్లా బ్రహ్మరాక్షసి తల మొండెము దేనికది విడిపోయి నేలపైన దొర్లటం ప్రారంభించాయి. మహారాజుకి యుద్ధం వల్ల చాలా అలసట కలిగింది. కానీ ఆయన దయవల్ల భూలోకంలో ప్రజలకు ఆ రాక్షసి పీడ వదిలిపోయింది. అప్పుడు సూర్యమహారాజు రాక్షసిని సంహరించిన బడలిక తీర్చుకోవటానికని భూలోకంలో ఒక నది గట్టున షికారుకు నడిచి వెళ్తూ ఉన్నాడు. కొంత దూరం వెళ్ళేసరికి ఆయనకు అపురూపమైన అందం గల ఒక కన్య కంటపడింది. ఆహా, ఈ పిల్ల ఎంత సుందరంగా ఉన్నది! ఇటువంటి రూపవతి నాకు రాణి అయినట్లయితే బాగుండును కదా అని అనుకొని మనస్సులో ఉబలాట పడ్డాడు. ఈ ఉత్సాహంతో రెప్పవాల్చకుండా ఆమె వైపు చూస్తూ అక్కడనే నిలబడిపోయాడు. ఆమె సౌందర్యం చూసి మురిసిపోతూ దగ్గరగా చేరి, చిన్నదానా, నేనెవర్నో తెలుసునా? ప్రపంచానికి వెలుగునిచ్చే సూర్యమహారాజుని. నాకు ఆకాశం మీద ప్రత్యేకంగా ఒక లోకమున్నది. ఆ ప్రత్యేక లోకంలో ముత్యాల తలుపులు గల కోట ఉన్నది. కోట తలుపులు తీయటానికి మూయడానికి దేవకన్యలున్నారు. రోజూ నేను స్వారీ చేయటానికి 7 గుర్రాల రథం ఉన్నది.
మరి నాతో వచ్చేసి నాకు రాణిగా ఉన్నావంటే నువ్వు కోరిన సౌఖ్యాలు అనుభవించవచ్చు. వస్తావా మరి అని అడిగాడు. ఆ కన్యకు అపరిమితమైన సిగ్గు. ఇంతవరకు ఆమె పరపురుషునితో మాట్లాడి ఎరుగదు. పైగా తల్లిదండ్రులను కాని తనుండే ఇల్లును గాని వదిలి ఎక్కడికూ వెళ్ళి ఉండలేదు. ఆమెకు తండ్రే దైవం. నదిగట్టున గుహలో ఉండే ఆ ఇల్లే ఇంద్రలోకం. ఆమెకు తోడుగా ఆడుకోవడానికి ఉడతలు, కుందేళ్లు, పక్షులు ఉన్నాయి. దండలు గుచ్చుకోవడానికి కోకొల్లలుగా పువ్వులున్నాయి. అందుచేత మహారాజు వేసిన ప్రశ్నకు అవునని కాదనని సమాధానం చెప్పక ఊరుకున్నది. సూర్యమహారాజు నన్ను పెళ్లాడవలసింది, నాకు రాణిగా ఉండవలసింది అని ఆ కన్యను ఎన్నో విధాలుగా బతిమలాడాడు. కానీ ఆమె బదులు చెప్పలేక పారిపోయింది. మహారాజు పెద్దవాడు, బలమైనవాడు గనుక వెంబడించి ఆమెను కలుసుకున్నాడు. చిన్నదానా, ఎందుకు పారిపోతావు? నీకు వచ్చిన భయం ఏమీ లేదు. నిన్ను ప్రాణ సమానంగా చూచుకుంటాను. నువ్వు కోరినవన్నీ ఇస్తాను. నాతో వచ్చేసి నాకు రాణిగా ఉండు అంటూ మళ్ళీ ఆమెను బుజ్జగించి చెప్పాడు. ఎన్ని చెప్పినా లొంగక సిగ్గుచేత ఆమె మళ్ళీ తప్పించుకు పారిపోయింది. ఏమైనా సరేనని మహారాజు పట్టు వదలలేదు. ఈసారి ఆయన మరింత వడిగా వెంబడించి పట్టుకోబోయేసరికి ఆమె భయపడిపోయి నాన్న నాన్న అని పెద్దగా కేక వేసింది. దూరంగా ఉన్న ఆమె తండ్రి నదిరాజుకు ఈ కేక వినపడటంతోటే కూతుర్ని ఏదో ప్రమాదం సంభవించి ఉంటుందనుకొని అనుమానపడ్డాడు. మానవ రూపంలో ఉంటే ఇటువంటి ప్రమాదాలు తప్పవు. అందులోనూ రూపవతి అయిన కన్యను చేపట్టడానికి ఎవరో ఒకరు చూస్తూనే ఉంటారు అని చెప్పి తన మంత్రబలం చేత ఆమెను ఒక పొన్న చెట్టుగా మార్చివేశాడు. ఆమె నిలబడ్డ పాటున పొన్న చెట్టుగా మారిపోవడం సూర్యమహారాజుకు ఆశ్చర్యాన్ని కలిగించింది. తాను ఇంతగా ప్రేమించిన ఆ కన్య చూస్తూ ఉండగానే ఇలా మారిపోవడంతో సూర్యమహారాజుకు విచారం కూడా కలిగింది. సరే, గడిచిన దానికి విచారిస్తే మాత్రం లాభమేమున్నది? నీవు నాకు రానివై నన్ను సంతోషం పెడతావని ఆశించాను. కానీ కర్మవశం చేత నువ్వు చెట్టైపోయినావు. అయినా నీపైన నాకు ప్రేమ ఎంతమాత్రం తగ్గలేదు. నేను ఆకాశం మీద ఉన్నంతకాలం నువ్వు భూమిపైన జీవించి ఉండాల్సిందే. నా వరం చేత నీ ఆకులు వాడిపోక ఎల్లప్పుడూ పచ్చగా ఉంటాయి. మొదట రాణిగా చేసుకొని నిన్ను కోటలో పెట్టుకుందామనుకున్నాను. ఇప్పుడు చెట్టుగా ఉన్న నిన్ను మక్కువతో నా నెత్తి మీదనే పెట్టుకుంటాను అని సూర్యమహారాజు ఆ క్షణం నుంచి పొన్న ఆకులతో తయారైన కిరీటాన్నే తలపైన ధరిస్తూ ఉన్నాడు. ఇదండి పొన్న చెట్టు కథ. ఇక సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.